హరి ఓం. Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మూడవ తారీఖు. ప్రతి నెలలాగే మన భూమానంద ఆశ్రమంలో ఈ మూడవ తారీఖు కూడా ఉచిత వాస్తు సలహాల కోసం అనేక మంది విచ్చేసి ఉన్నారు. ఇంకా సాయంత్రం వరకు వస్తూనే ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపుతూనే ఉంటాము. ఇప్పుడు పది గంటలకి మామూలుగా ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం ప్రారంభమవుతుంది. వీళ్ళందరూ ఉచిత వాస్తు సలహాల కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఏదో ప్రసాదం తీసుకొని రెడీగా ఉన్నారు. కొద్దిసేపట్లో ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ ఉచిత వాస్తు సలహాలపై మా మునీశ్వరప్ప గారి అనుభవాన్ని, ఇది మంచిదా చెడ్డదా అని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అనేది అనేది నా నమ్మకం. ప్రతి ఒక్కరూ ఇది మనము బయట ఆసుపత్రులకి వేరే విధంగా వేరే విధంగా లక్షలు ఖర్చు పెట్టుకునే బదులు దీనికి వేల ఖర్చు పెట్టుకొని వాళ్ళ యొక్క ఇల్లుని స్వామివారు చెప్పినట్టు పాతిళ్ళు అయితే ఆల్టరేషను, కొత్త ఇల్లు అయితే ప్లాన్గా చేసుకొని నిర్మించుకుంటే స్వామివారు చెప్పినట్టు చెప్పి చేసుకుని రెండు నెలల్లో రిజల్ట్ వస్తుంది. స్వామికే మీరు ఫోన్ చేసి మాట్లాడతారని నా దృఢ సంకల్పం.
ఉచిత వాస్తు సలహాలకై వచ్చిన వారి అనుభవాల్ని తెలియజేయండి. ఇక్కడ సౌకర్యం అది బాగుందా లేదా అని.
మాది పలుకూరు గ్రామము, నంద్యాల జిల్లా, బనాంపల్లి మండలం. ఇక్కడ వాస్తు కొరకు స్వామి వారిని సంప్రదించడానికి వచ్చాం స్వామి. ఇక్కడ భోజనం ఏర్పాట్లు కానీ ప్రసాదం కానీ బాగానే ఉండే స్వామి. స్వామి బాగా అందరు కూర్చోబెట్టుకొని సలహా ఇచ్చి ఓపిక చెప్తున్నారు స్వామి.
నా పేరు దేవరపల్లి సుబ్బరాయుడు. నేను రైల్వే కోట నుండి వచ్చాను. ఎందరో పెద్దవాళ్ళ దగ్గర కొన్ని వాస్తులు తెలుసుకొని ధనంజయ స్వామి ఆశ్రమంలో ఉచిత సలహాల కోసం కోడూరు నుండి నేను వచ్చాను. ఇక్కడ భోజనాలు కానీ అన్ని విధాల స్వామివారు ఫ్రీ భోజనాలు ఏర్పాటు చేసినారు. మంచి ఉచిత సలహాలు ఇవ్వడం వల్ల అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ స్వామివారు మనల్ని దీవిస్తున్నాడు. కాబట్టి నేను ఎందరి దగ్గర సలహాలు పొందినాను కానీ సరైన వాళ్ళ దగ్గర అవగాహన వాళ్ళ వాళ్ళకి తెలిసిన విద్య చెప్పారు కానీ సరైన రిజల్ట్ రాలేదు. అందుకని చాలా కాలం నుండి స్వామివారిని కలవాలా, మాట్లాడాలా, స్వామితో నా బాధలు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ ఆశ్రమానికి వచ్చాను. స్వామివారిని మిమ్మల్ని అందరినీ కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది.
స్వాముల వారికి వందనాలు. అయ్యా, నేను అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నుంచి వచ్చాను. స్వామివారి సలహాలు చాలామంది సూచనలు చెప్పినారు. ఆ సూచనల మేరకు సార్ని కలవాలని వచ్చాను. ఇక్కడ వచ్చి వస్తువులన్నీ బాగా బాగా సంతోషంగా ఉన్నాయి. కాబట్టి సార్ మాకు దయించి మాకు ఏదన్నా లోటుపాట్లు సవరించగలని కోరుతున్నాం.
మా పేరు అశ్వత్థనారాయణ, మాది మల్లాపల్లి. ఈ మునీశ్వరప్ప అన్న వచ్చేసి మాకు అన్న అవుతాడు.
రిలేషన్ కూడా. ఇంతకు మునుపు నారాయణ అని ఆయన కూడా వాస్తు చూస్తాడు. ఆయన నాకు ప్లానింగ్ వేసి ఇచ్చి ఇల్లు కట్టించినాడు. ఆ ఇల్లు మొదలు పెట్టినప్పటి నుంచి ప్లానింగ్ ప్రకారమే కట్టాను. అప్పటి నుంచి కూడా నాకు కష్టాలే ఉన్నాయి. ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లమ్స్ లేవు. మానసికంగా పిల్లలు మంచి చదువారులు, మంచి ఉద్యోగాలు అన్నీ ఉన్నాయి. కానీ ఆ ఇల్లు కూడా ఒక ఫ్లోర్ కట్టినాను, మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కూడా కడతా ఉన్నాను. కొన్ని విషయాలు స్వామి చెప్తాడు, నువ్వు రా అనే ఉద్దేశంతోనే నేను వచ్చినాను. స్వామి మల్లాపల్లి మాది. మా తమ్ముని చౌటరీ కూడా కట్టినాడు, వచ్చినాడు ఒకసారి. అప్పుడు నేను బెంగళూరులో ఉన్నా. నాకు వాడు చెప్పినాడు, వాటి మడకశిరాలో స్వామి ఉన్నాడు, బాగా చూస్తాడన్నా అని. ఆ ఉద్దేశంతోనే వచ్చినాను. ఆ నమ్మకాన్ని నేను ఇప్పుడు స్వామి మీద పెడతా అన్నా.
మనకు తెలిసినట్టు సత్యసాయి బాబా దేవుడు, పుట్టపర్తి సత్యసాయి బాబా. అతని ప్రాజెక్ట్ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి ఆయన దైవజ్ఞం చేరినాడు. మన పరిస్థితి కూడా మనం ఉండే దాంట్లో మనం ఉండాలా, మంచి పనులు చేయాలా, మంచి మాటలు నమ్మల్లా.
వాస్తు సలహాల వల్ల చెడిపోయిన వారిని కూడా నేను చాలామందిని గమనించాను. కారణం ఏమంటే వాస్తు చెప్పేవానికి పూర్తి అవగాహన లేకపోవడమే. మీరు ఇంతవరకు చెప్పిన వాస్తు పండితుడు మంచి సంగీతకారుడు, వాస్తులో ప్రవీణుడు కాదు. పనికిరాని వాడిని పిలుచుకొచ్చి సలహాలు తీసుకొని కోట్లు ఖర్చు పెట్టి చెడిపోయినారంటే దానికి బాధ్యత సరైన వాస్తు పండితుడిని ఎన్నుకోకపోవడము తప్పు.
అదే అదే తప్పు తప్పు అది.
మంచి వాస్తు పండితుని ద్వారా వాస్తు ప్రకారము ఉన్న ఇల్లు కర్మానుసారం అనేది లేదు. కర్మను కర్మను కూడా జయించేదే వాస్తు. కర్మానుసారం ఏదో అయ్యిందని కాదు, కర్మను జయించేదే వాస్తు. కర్మ అంటే పని. పూర్వార్జిత కృప కృతం పాపం వ్యాధి రూపేణ బాధితం అని అంటారు. ఆ వ్యాధి ఆ కర్మని ఈ వాస్తు పని ద్వారా మార్చుకోవడం ద్వారా కర్మను కూడా మార్చుకోవచ్చు, తలరాతను మార్చుకోవచ్చు. ఇట్లాంటి తలరాతలు కొన్ని లక్షల తలరాతలు మార్చిండే అనుభవంతో చెప్తాను. వాడు ఎవరో చేపించి నష్టపోయిండే ఇంటికి నన్ను పిలుచుకోకపోతే ఆ నష్టపోయిన దానికి ఏమి కారణము అని మీకు ప్రత్యక్షంగా మీకు నేను చెప్పడమే కాక మీతోనే కరెక్ట్ స్వామి, ఈ తప్పు వల్లే వాడు చనిపోయిండని మీతో నేనే పలికిస్తాను.
కరెక్ట్.
అట్లా ఇంటికి ఒకసారి నన్ను పిలుచుకొని వెళ్ళాలి మీరు. ఆ వాస్తు పండితులు తప్పు చేయొచ్చు కానీ వాస్తులో తప్పు లేదు, వాస్తు శాస్త్రంలో తప్పు లేదు, వాస్తు పండితుల్లో తప్పు ఉంటుంది. వాస్తు పండితులను తప్పే కానీ వాస్తు తప్పు కాదు.
హలో సార్, మాది పలుకూరు, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. మా ఇల్లు దిక్సూచి ప్రకారం కట్టినారు గడకారి. ఆ దిక్సూచి ప్రకారం ఇల్లు కట్టినప్పుడు బాగాలేదని చెప్పి ముగ్గురిని వాస్తు పండితులు తోలుకపోయినాను. వాళ్ళు ఆ ఇంటి ప్రకారం ముందర కూడా దిక్సూచి లెక్క పెట్టినారు. అన్ని మూలలు ఉన్నాయి. ఇండ్లు అనారోగ్యాలతో ఇబ్బందులతో పడి ఉన్నాను. స్వామి వీడియోలు చూసినాను. మా నాన్న అయితే వాస్తు నమ్మకం లేదంటున్నాడు. ముగ్గురిని చూసినావు కదా, ఇంకా ఏ ఏమి ఉంటుంది ఆ వాస్తులు అన్నీ ఎట్లా ఉన్నాడు. కానీ నాకు ఫుల్ నమ్మకం ఉంది స్వామి ఉందా, స్వామి వచ్చి అది వాస్తు అన్నీ చేస్తానని కోరుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా కనిగిరి మండలం అడ్రోడ్ గ్రామం నుంచి వచ్చాను. నా పేరు శ్రీనివాసులు రెడ్డి. ఈరోజు ఈ ఆగస్టు మూడవ తారీఖు మడకశిర భూమానంద ఆశ్రమము శ్రీ ధనంజయ స్వామి వారు ఉచిత సలహాలు ఇస్తున్నారు కాబట్టి ఇక్కడికి స్వామివారి సలహాల కోసం వచ్చాను. స్వామివారు కూడా సలహాలు బాగా ఇస్తున్నారు ఇక్కడ. కాబట్టి మా ఇక్కడ మా బాధలు చెప్పుకొని స్వామివారి ఉచిత సలహాలు తీసుకొని మేము అందరం కూడా హ్యాపీగా ఉంటామని కోరుకుంటున్నాము.
హలో, నా పేరు అశోక్. నేను చిత్తూరు జిల్లా నుంచి మదనపల్లి నుంచి వచ్చినాను. ఈ వాస్తు గురించి మా ఇంట్లో కొంచెం అనారోగ్యాలు బాగాలేకుంటే అందుకు ధనంజయ స్వామి కలవడానికి వచ్చాను.
నా పేరు డమ్ము కొండయ్య. నేను అన్నవరం ధారవాడ డిస్టిక్ నుంచి వచ్చినాను. మా ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఉచిత వాస్తుల గురించి, స్వామివారి గురించి మేము చదువుకున్న వీడియోలు చూసినాను. దాని గురించి నేను వచ్చినాను. ఇక్కడ స్వామివారికి మా సమస్యలు చెప్పినాను. స్వామివారు అన్ని చూసి దాన్ని సరిచేసి వాస్తువును నాకు ప్లాన్ ఇచ్చినారు. స్వామివారికి ధన్యవాదములు.
నా పేరు కృష్ణమూర్తి, పుంగనూరు మండలం వనమల నుంచి వచ్చినాను. నేను ఇంటి వాస్తు గురించి చూపించేయడానికి వచ్చాను.
నా పేరు జయన్న, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వచ్చాను. ధనంజయ స్వామి గారి వీడియోస్ చాలా చూస్తుంటాము.
వచ్చి ఇట్లా పోయి ఇట్లా పో దగ్గర అందరి ఫేసులు చేయవాక.
దానివల్ల మేము వాస్తు గురించి ఇప్పుడు నమ్ముతున్నాము. మా ఇంట్లో కొన్ని సమస్యల వల్ల మేము సారు వాస్తు గురించి తెలుసుకొని మా ఇంటి మార్చుకోవాలని చూసుకుంటున్నాము.
నా పేరు మస్తాన్ రావు. మేము ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలంలో ప్రక అమ్మనప్రోలు గ్రామం నుంచి వచ్చాను. స్వామివారి వీడియోలన్నీ చూసిన తర్వాత యూట్యూబ్లో అన్ని వీడియోలు చూసి నా ఇంటి ఆర్థిక సమస్యలు, నా పిల్లల వివాహాలు, ఈ విషయం మీద స్వామివారిని వాస్తు సరి చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. నమస్కారం.
నా పేరు హరిలక్ష్మి, జీడిమెట్ల మాది. మేము చాలా ఇల్లు కట్టినప్పటి నుంచి కూడా మాకేం సంతోషం లేదు. అనా అనారోగ్యంతో చాలా బాధలు పడుతున్నాము. కష్టాలు, అప్పులు, కొట్లాటలు చాలా మాకు అన్ ఇదైపోయి నేను స్వామివారిది యూట్యూబ్లో చూసి ఎనిమిది నెలల నుంచి చాలా బాధపడుతున్న స్వామిని కలవాలని మాకు, అందుకనే మాకు వాస్తు చూసి స్వామి మాకు దారి చూపిస్తారని ఎన్నో కష్టపడి చేసి వచ్చిన నేను ఇక్కడికి.
మా అమ్మగారు చాలా నమ్ముతున్నారు స్వామి గారికి. దయచేసి మా అమ్మగారికి సలహా చెప్పి కొంచెం మా ఇంటికి వచ్చి చూసి మాకు కొంచెం మంచి చేస్తారని కోరుకుంటున్నాను నేను.
Subhavastu ప్రేక్షకులారా, విన్నారు కదా, మూడవ తారీఖు ఉచిత వాస్తు సలహాలకై వచ్చిన వారి అనుభవాలు.